హాయ్ అండి, నమస్తే. Welcome to Hima's kitchen. ఈరోజు ఏదైనా స్వీట్ తినాలనిపించినప్పుడు ఒక కప్పు గోధుమ పిండితో మంచి స్వీట్ రెసిపీ అయితే తయారు చేసుకుందామండి. చాలా టేస్టీగా ఉంటుంది, తప్పకుండా ట్రై చేయండి. ఈ స్వీట్ తయారు చేసుకోవడం కోసం ముందుగా అయితే ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని ఒక కప్పు వరకు గోధుమ పిండి వేసుకోవాలి. అలాగే ఇందులో కొంచెం సాల్ట్, అలాగే ఒక 1 టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకోండి. ఈ పిండిలో సాల్ట్ అలాగే ఆయిల్ కలిసే విధంగా బాగా కలుపుకోవాలి. ఇలా పిండిని ఒక 2 నిమిషాల పాటు ఇలా రఫ్ చేసుకుంటూ బాగా కలుపుకోండి. తర్వాత ఇందులో కొంచెం కొంచెం వాటర్ని పోసుకొని మనం చపాతీ పిండిని ఏ విధంగా కలుపుకుంటామో ఆ విధంగా కొంచెం సాఫ్ట్గా అయితే పిండిని కలుపుకోవాలండి. వాటర్ అనేవి ఒకేసారి ఎక్కువ ఎక్కువ పోయకుండా ఇలా చూసుకుంటూ కొద్ది కొద్దిగా పోసుకుంటూ మనం ఈ పిండిని అయితే కనుక కొంచెం సాఫ్ట్గా ఉండే విధంగా కలుపుకోవాలి. మీరు ఇక్కడ నేను గోధుమ పిండి వాడుతున్నా కదండి, మీరు గోధుమ పిండి వద్దనుకుంటే ఈ గోధుమ పిండి ప్లేస్లో మైదా కూడా వాడుకోవచ్చు, మీ ఇష్టం అండి. చూడండి, పిండిని అయితే ఈ విధంగా సాఫ్ట్గా కలుపుకున్న తర్వాత మూత పెట్టేసుకొని ఒక 15 నిమిషాలు అయితే పక్కన పెట్టుకుందాము. ఒక 15 నిమిషాల తర్వాత పిండి అనేది మనకి చక్కగా నాని ఉంటుందండి. ఈ పిండిని మరొక 2 నిమిషాల పాటు అయితే బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత మనం రెగ్యులర్గా చపాతీ చేస్తూ ఉంటాం కదండి, మనం చపాతీ చేసేటప్పుడు ఎంత పిండి ముద్దనైతే తీసుకుంటామో ఆ విధంగా పిండి ముద్దలను అయితే కనుక మనం తయారు చేసుకొని పెట్టుకోవాలి. ఇక్కడ నేను తీసుకున్న ఈ ఒక కప్పు గోధుమ పిండికి అయితే నాకు ఇక్కడ 6 పిండి ముద్దలు అనేవి అయినాయండి. ఇప్పుడు వీటిని అయితే కనుక పక్కన పెట్టుకొని ఫ్లోర్ని నీట్గా తుడుచుకొని ఫ్లోర్ మీద కొంచెం పొడి పిండి చల్లుకొని మనమైతే కనుక చపాతీలు అనేవి ప్రిపేర్ చేసుకోవాలండి. మనం రెగ్యులర్గా చపాతీలను ఎలా చేస్తామో అదేవిధంగా మందంగా కాకుండా అలానే మరీ పలచగా కాకుండా కొంచెం మీడియంగా అయితే తయారు చేసుకోవాలి. మందంగా ఉన్నా కూడా మళ్ళీ వీటిని మళ్ళీ మనం రోల్ చేసి చపాతీ చేస్తాం కదండి, బాగా మందంగా అవుతాయి. కాబట్టి ఈ విధంగా ఉండేలాగా తయారు చేసుకొని మనం తయారు చేసుకున్న ఈ పిండి ముద్దలన్నిటినీ కూడా ఇలా చపాతీలాగా ప్రెస్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక గిన్నె తీసుకొని ఇందులో ఒక 2 టేబుల్ స్పూన్ల వరకు గోధుమ పిండి వేసుకోవాలండి. ఏ స్పూన్తో గోధుమ పిండి తీసుకున్నామో అదే స్పూన్తో ఒక 3 టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ తీసుకోవాలి. మీరు ఇక్కడ ఆయిల్ వద్దు అనుకుంటే ఈ ఆయిల్ ప్లేస్లో నెయ్యి అయినా వేసుకోవచ్చండి. మనం చేసే స్వీట్ రెసిపీ కాబట్టి నెయ్యి వేసుకున్నా కూడా టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఇలా గోధుమ పిండిలో ఇలా కలిసే విధంగా బాగా ఈ విధంగా కలుపుకోవాలండి. ఇలా కలుపుకుంటే మనకి ఒక క్రీమీ టెక్చర్లా వస్తుంది. ఇప్పుడు ఈ బౌల్ని అయితే పక్కన పెట్టుకుందాము. ఇప్పుడు మనం ముందుగా చపాతీలను ప్రిపేర్ చేసి పెట్టుకున్నాం కదండి. ఒక చపాతీ తీసుకొని మనం ముందుగా తయారు చేసుకున్న ఈ ఆయిల్ మిశ్రమం ఉంది కదండి, దీన్ని కొంచెం తీసుకొని ఇలా చపాతీ అంతా కూడా చక్కగా స్ప్రెడ్ చేసేసుకోవాలి. దీనిపైన మళ్ళీ ఇంకొక చపాతీ వేసుకోవాలండి. దీనిపైన మళ్ళీ మనం గోధుమ పిండి ఆయిల్ మిశ్రమం కలిపి పెట్టుకున్నాం కదా, దాన్ని వేసుకొని చపాతీ అంతా అప్లై చేసేసేయాలి. ఇదే విధంగా మనం తయారు చేసుకున్న చపాతీలన్నింటినీ కూడా ఒకదాని మీద ఒకటి వేసుకుంటూ మధ్యలో ఇలా ఆయిల్ మిశ్రమం వేస్తూ అప్లై చేస్తూ మనం చక్కగా అయితే ఒకదాని మీద ఒకటి వేసుకోవాలండి. ఈలోపు అయితే మీకు చిన్న రిక్వెస్ట్ అండి, ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తుంటే ప్లీజ్ ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియో నచ్చితే కనుక లైక్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. మీరు ఒక చిన్న లైక్ చేయడం వల్ల ఈ వీడియో అయితే మరొక కొంతమందికి రీచ్ అవ్వడానికి హెల్ప్ అవుతుంది. కాబట్టి ప్లీజ్ అండి, ఒక చిన్న లైక్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. చూడండి, మనం తయారు చేసుకున్న చపాతీలన్నింటినీ కూడా ఇదే విధంగా అయితే ఒకదాని మధ్యలో ఒకటి ఇలా ఆయిల్ మిశ్రమం వేసుకుంటూ మొత్తం కూడా ఇదే విధంగా తయారు చేసుకోవాలండి. తర్వాత వీడియోలో చూపిస్తున్న విధంగా టైట్గా అయితే రోల్ చేసుకోవాలండి. మనకి మధ్యలో గ్యాప్ అనేది అసలు రాకూడదు. అలా రాకుండా టైట్గా అయితే ఈ విధంగా రోల్ చేసుకోవాలి. ఈ విధంగా రోల్ చేసుకున్న తర్వాత మధ్యలోకి అయితే కనుక మళ్ళీ మడిచేసేయాలి. చూడండి, ఈ విధంగా మడిచేసి మళ్ళీ కూడా మనం ఈ పిండి అంతటిని కూడా ఒక ముద్దలాగా అయితే తయారు చేసుకోవాలండి. మనం ఫోల్డ్ చేసిన చపాతీలన్నీ మళ్ళీ మనం మధ్యలోకి ఒత్తేసేసి ఒక పిండి ముద్దలాగా అయితే తయారు చేసుకోవాలి. ఇలా తయారు చేసుకున్న ఈ పిండి మీద అయితే మళ్ళీ మనం కొంచెం పొడి పిండి, ఏదైనా గోధుమ పిండి కానీ మైదా పిండి కానీ చల్లుకొని మళ్ళీ మనం చపాతీలాగా అయితే ప్రెస్ చేసుకోవాలండి. ఇలా ఒకదాని మీద ఒకటి వేసి ఇలా రోల్ చేయడం వల్ల మనం తయారు చేసుకునే స్నాక్స్ అనేవి మధ్యలో పొరలు పొరలుగా మనం పాకంలో వేసినప్పుడు జ్యూసీ జ్యూసీగా టేస్టీగా ఉంటాయండి. మనకి పొరలు పొరలుగా రావడం కోసం ఇక్కడైతే కనుక ఒకదాని మీద ఒకటి చపాతీ వేసి మళ్ళీ రోల్ చేసి అయితే మనం మళ్ళీ చపాతీ అనేది ప్రిపేర్ చేస్తున్నాము. ఈసారి చేసేటప్పుడు మరి పలచగా ఉండకూడదండి. మరి పలచగా ఉన్నా కూడా అప్పడాల్లాగా ఉంటాయి. కాబట్టి కొంచెం మందంగానే మనమైతే ఈ చపాతీని రోల్ చేసుకొని ఎడ్జెస్ అన్నీ కట్ చేసుకోవాలండి. మనకి ఇప్పుడైతే చక్కగా షీట్ అనేది రెడీ అయింది. ఇప్పుడు వీటిని అయితే మీకు నచ్చిన షేప్లో అయితే కట్ చేసుకోవచ్చు. మీకు ట్రయాంగిల్ కావాలో స్క్వేర్ కావాలో మీ ఇష్టం అండి. మీకు ఎలా కావాలంటే అట్లా దీన్ని అయితే కనుక కట్ చేసుకుందాము. నేనైతే ఈ విధంగా కట్ చేసుకుంటున్నాను. లేదంటే మీరు ఏదైనా ఒక బాటిల్ క్యాప్ తీసుకొని ఆ క్యాప్తో అయినా కూడా కట్ చేసుకోవచ్చు. చక్కగా రౌండ్గా బిస్కెట్స్ లాగా వస్తాయి. ఇలా మీకు ఎలా కావాలంటే అలా, ఏ షేప్లో కావాలో ఆ షేప్లో అయితే వీటిని కట్ చేసుకోండి. మనం కట్ చేసుకున్న వీటన్నిటిని కూడా తీసి ఒక ప్లేట్లో అయితే పెట్టుకుందామండి. మనం ఎడ్జెస్ కట్ చేసినవి వేస్ట్గా పడేయాల్సిన అవసరం లేదండి. మళ్ళీ వాటిని కూడా ఒక ముద్దలాగా తయారు చేసుకొని మళ్ళీ మనం చపాతీలాగా ప్రెస్ చేసుకొని ఎడ్జెస్ని కట్ చేసేసుకొని ఒక షీట్ లాగా తయారు చేసుకోండి. దీన్ని కూడా మనం ఇందాక ఏ విధంగా కట్ చేసామో ఆ విధంగా కట్ చేసుకొని వీటిని కూడా తీసి ఒక ప్లేట్లో పెట్టుకోండి. ఇప్పుడు అయితే కనుక వీటిని పక్కన పెట్టుకొని స్టవ్ ఆన్ చేసుకొని ఒక కడాయి పెట్టుకోండి. కడాయి కొంచెం హీట్ అయిన తర్వాత డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పెట్టుకుందాము. ఆయిల్ బాగా హీట్ అవ్వాలండి. ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత మనం ముందుగా కట్ చేసుకున్న వీటిని అయితే కనుక ఆయిల్లో మంచిగా డీప్ ఫ్రై చేసుకోవాలి. ఇక్కడ ఆయిల్కి ఎన్ని సరిపోతాయో అన్నిటినీ ఆయిల్లో వేసేసుకొని ఫ్రై చేసుకోవాలండి. చక్కగా ఆయిల్లో వేసిన వెంటనే చక్కగా పైకి తేలి వస్తాయి. ముందే పెద్ద గరిటె పెడితే విరిగిపోతాయండి. ఒక్కసారి ఇలా పైకి వచ్చిన తర్వాత ఒకసారి స్పూన్తో కలుపుకోండి. ఇలా అన్నీ కూడా చక్కగా బాగా పైకి వచ్చిన తర్వాత అప్పుడు పెద్ద గరిటె తీసుకొని ఇలా మంచి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకొని తీసేయాలి.
ముందే పెద్ద గరిటె పెడితే ఖచ్చితంగా విరిగిపోతాయండి. కాబట్టి ముందు ఒకసారి స్పూన్తో కలిపి తర్వాత ఇలా పెద్ద గరిటెతో తీసేసుకోండి. మీకు బాగా క్రిస్పీగా కావాలి అని అంటే ఇలా డైరెక్ట్గా అయినా సరే పిల్లలకి స్నాక్స్ బాక్స్లో పెట్టేయచ్చండి. చాలా బాగుంటాయి, క్రిస్పీగా టేస్టీగా ఉంటాయండి. లేదు స్వీటే కావాలి అనుకుంటే కనుక మనం స్వీట్స్ని అయితే తయారు చేసుకుందాము. చూడండి, ఇదే విధంగా అన్నిటినీ కూడా మనం కట్ చేసుకున్న వీటన్నిటిని ఇదే విధంగా మంచిగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు చక్కగా ఫ్రై చేసేసుకొని తీసి ఒక ప్లేట్లో పెట్టుకోండి. చూడండి, పొంగుతూ చక్కగా భలే వచ్చాయి. ఇవి ఒట్టిగానే తిన్నా కూడా బాగుంటాయండి, క్రిస్పీగా ఉంటాయి, బాగా కరకరలాడుతూ ఉంటాయి. మీకు ఇష్టమైతే ఇలా అయినా కూడా స్నాక్స్ బాక్స్లోకి పిల్లలకి పెట్టి పంపించవచ్చండి. నేనైతే స్వీట్ రెసిపీ తయారు చేస్తున్నా కాబట్టి ఇలా ఫ్రై చేసుకున్న వీటిని పక్కన పెట్టుకొని స్టవ్ మీద కడాయి పెట్టుకొని మనం ఏ కప్పుతో గోధుమ పిండి తీసుకున్నామో అదే కప్పుతో ముప్పావు కప్పు వరకు పంచదార తీసుకుంటున్నాను. ఒక కప్పు గోధుమ పిండికి ముప్పావు కప్పు పంచదార అయితే మనకి స్వీట్ అనేది కరెక్ట్గా సరిపోతుందండి. అలాగే ఒక ముప్పావు కప్పు వరకు నీళ్ళని కూడా తీసుకోవాలి. పంచదార ఎంత తీసుకున్నామో నీళ్ళని కూడా అంతే పోసుకోవాలండి. మీకు పంచదార వద్దనుకుంటే పంచదార ప్లేస్లో బెల్లమైనా కూడా యూజ్ చేసుకోవచ్చు. ఇలా పంచదార నీళ్లు పోసిన తర్వాత ఒకసారి గెరిటతో కలుపుకొని ఈ పంచదార అంతా బాగా కరిగించుకోవాలండి. పంచదార మనకి పాకం ఏం రావాల్సిన అవసరం లేదు. పంచదార అంతా కరిగిపోయి మనకి చక్కగా ఒక 2-3 నిమిషాలు ఇలా మరిగితే సరిపోతుంది. ఇలా 2-3 నిమిషాలు బాగా మరిగిన తర్వాత మనం కొంచెం చేత్తో పట్టుకుంటే మనకి కొంచెం స్టిక్కీగా రావాలండి, అంతేకాని తీగ పాకం కూడా రావాల్సిన అవసరం లేదు. మనకి ఇలా చేత్తో పట్టుకుంటే కొంచెం జిగురు జిగురుగా ఉంటే సరిపోతుంది. ఇలా ఉన్నప్పుడు మంచి ఫ్లేవర్ కోసం ఇందులో ఒక పావు టేబుల్ స్పూన్ వరకు ఇలాచీ పౌడర్ వేసుకోండి. ఒకసారి మొత్తం కూడా బాగా కలుపుకోండి. ఇప్పుడు ఫ్లేమ్ని అయితే లో ఫ్లేమ్లో పెట్టుకుందాము. ఫ్లేమ్ని లోలో పెట్టుకొని మనం ముందుగా డీప్ ఫ్రై చేసుకున్న వాటిని పక్కన పెట్టుకున్నాం కదండి, వీటన్నిటిని కూడా ఈ షుగర్ సిరప్లో అయితే వేసేసుకోవాలి. ఇవన్నీ వేసుకున్న తర్వాత ఫ్లేమ్ని హై ఫ్లేమ్లో పెట్టుకొని ఒక 4 నిమిషాల పాటు వీటిని ఈ పంచదార పాకంలో బాగా ఉడికించుకోవాలండి. 4 నిమిషాలు ఉడికించుకుంటే సరిపోతుంది. మనం ఇలా ఉడికించటం వల్ల ఈ వీటి లోపల వరకు కూడా మనకి పంచదార పాకం అనేది వెళ్ళి తినేటప్పుడు జ్యూసీ జ్యూసీగా చాలా టేస్టీగా ఉంటాయండి. తప్పకుండా అయితే కనుక మీరు ఒక 4-5 నిమిషాలు బాగా ఉడికించండి. ఇదే కాదండి, ఏ స్వీట్ అయినా సరే మనం పాకంలో వేసి స్టవ్ ఆఫ్ చేసేస్తే పై వరకే పాకం పడుతుంది. ఇలా ఒక 4 నిమిషాలు ఉడికించామనుకోండి, చక్కగా లోపల వరకు కూడా పాకం అనేది పడుతుంది. ఇలా మధ్య మధ్యలో కలుపుకుంటూ చక్కగా ఒక 4-5 నిమిషాలు అయితే కనుక బాగా ఉడికించుకోవాలండి. ఇలా బాగా ఉడికిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసేయండి. స్టవ్ ఆఫ్ చేసి పైన ఒక మూత పెట్టేసి ఒక అరగంట సేపు అయితే పక్కన పెట్టేద్దాము. ఒక అరగంట తర్వాత మీకు మూత తీసి చూపిస్తున్నా చూడండి, అసలు ఎంత జ్యూసీ జ్యూసీగా టేస్టీగా భలే ఉంటాయండి ఈ స్వీట్స్ అయితే కనుక. ఇంకా ఇందులో మనకి పాకం ఎక్స్ట్రాగా ఏముండదు, చక్కగా మనకి గోధుమ పిండి బైట్స్కి అయితే పాకం అనేది చక్కగా పట్టేస్తుంది. కడాయిలో చూడండి అస్సలు పాకం అనేది లేదు. ఈ వీటికైతే చక్కగా పట్టేసిందండి. ఇంకా వీటిని తీసి సర్వ్ చేసుకుందాము. ఏదైనా స్వీట్ తినాలనిపించినప్పుడు చక్కగా ఇలా అప్పటికప్పుడు తయారు చేసుకోండి, భలే టేస్టీగా ఉంటాయి.
సడన్గా ఇంటికి ఎవరైనా బంధువులు వచ్చారనుకోండి, ఏం స్వీట్ చేయాలో తెలియనప్పుడు ఇలా ఒకసారి ఒక కప్పు గోధుమ పిండితో ఇలా మంచిగా స్వీట్ అయితే చేయండి, భలే టేస్టీగా ఉంటుంది. వీడియో నచ్చిందా అండి? వీడియో నచ్చితే ప్లీజ్ ఒక చిన్న లైక్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. చూడండి ఎంత జ్యూసీ జ్యూసీగా ఉన్నాయో. మీరు తప్పకుండా ట్రై చేసి మీ ఇంట్లో వాళ్ళకి సర్వ్ చేయండి. ఈ స్వీట్ అనేది చూడండి చక్కగా లోపల పొరలు పొరలుగా వచ్చింది. అలాగే ఈ జ్యూస్ అనేది లోపల వరకు కూడా వెళ్ళి చాలా అంటే చాలా టేస్టీగా ఉంటాయి. తప్పకుండా ట్రై చేయండి. Thanks for watching video.